నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
కేంద్ర ప్రభుత్వ మహిళా వ్యతిరేక విధానాలకు వ్యతిరేకంగా పోరాడి సాధించుకున్న హక్కులను కాపాడుకుందామని అంతర్జాతీయ మహిళా దినోత్సవం 114వ దిన సందర్భంగా మహబూబాబాద్ పట్టణంలోని బట్టు అంజయ్య భవనంలో మార్చి 8వ తేదీన ఈ సదస్సులోని ఝాన్సీ అక్క పాల్గొని మాట్లాడుతూ, అంతర్జాతీయ మహిళా 114వ దినోత్సవం 1910 సంవత్సరంలో డెన్మార్క్ రాజధాని అయిన కోపెన్హాగన్ రెండవ సోషలిస్ట్ కాన్ఫరెన్స్లో ప్రకటించబడిందని ఆయన తెలిపారు. జర్మనీకి చెందిన కమ్యూనిస్టు నాయకురాలు క్లారా జెట్కిన్ మార్చి 8 దినాన్ని శ్రామిక దినంగా ప్రకటించాలని ప్రతిపాదించగా మహాసభ ఆమోదించిందని ఆయన తెలిపారు. భారత మాతాకి జై అంటూనే బేటీ పడావో బేటీ బచావో అంటూ నరేంద్ర మోడీ నినదిస్తూనే ప్రతిరోజు వందలాది ఆడపిల్లల ఉసురు పోసుకుంటున్నారని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. ప్రేమోన్మాదంతో దాడులు నిత్యకృత్యం అయ్యాయని ఆయన తెలిపారు. 33% రిజర్వేషన్ అమలు ఇంకెన్నాళ్ళని ఆయన పాలకులను ప్రశ్నించారు.
హిందుత్వ విధానాలను కాపాడే బీజేపీ మోడీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా జరపండి అనేటువంటిది పిలుపునిచ్చాం. ఎందుకంటే దేశంలో జరుగుతున్నటువంటి అనేక విషయాలు, అనేక పోరాటాలు, అనేక ఉద్యమాల నేపథ్యంలో ఈ పిలుపును ఇవ్వాల్సి వచ్చింది. ఇందాక తిరుపతక్క చెప్పింది, మార్చి 8 అంటే చాలా మంది ఇప్పుడు ఇవాళ మీరు టీవీలు చూస్తే లేదా కొన్ని చోట్ల అనేక కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉంటారు. అదొక ఉత్సవం లాగా, లేదు వాళ్ళ ప్రొడక్ట్స్ ఏవైతే ఉంటాయో ఫేర్ అండ్ లవ్లీయా, పాండ్సా, మరొకట మరొకట, అది అమ్ముకోవడానికి యాడ్స్ ఇస్తుంటారు. యాడ్స్ ఇస్తూ మనకి శుభాకాంక్షలు తెలియజేస్తారు. అసలు దాని ఉద్దేశం ఏంటి అనేటువంటి మరుగుపరిచేటువంటి పద్ధతిలో ప్రభుత్వాలు కూడా కొన్ని సభలు సదస్సులు పెట్టి కొంతమంది మహిళలకి సన్మానాలు చేస్తూ ఉంటారు. అసలు ఉద్దేశం ఏంటి, అసలు మనం ఎందుకు జరుపుకుంటున్నాం అనేటువంటి విషయాన్ని మనం అర్థం చేసుకోకపోతే బయట జరిగేటువంటి సభలు, బయట జరిగేటువంటి ప్రచారం, బయట జరిగేటువంటి సన్మానాలు ఇవన్నీ కూడా అయ్యో మనం ఎందుకు సన్మానాలు చేసుకోలేదు, మనం ఎందుకు ఇది కాలేదు అనేటువంటి ఆలోచనలు కూడా చాలా మందికి రావడానికి అవకాశం ఉంది. మనం ఎందుకు చేయడం లేదు అంటే సన్మానాలు, మహిళలు అనేక మంది పోరాడారు.
ఒక్కళ్ళదే ఇద్దరితో కాదు మనం అనుభవిస్తున్నటువంటి ఈ స్వేచ్ఛ స్వాతంత్రాలు అనేటువంటి ఈ మాత్రం మహిళలు బయటకు వచ్చి కూర్చొని మాట్లాడుకునేటువంటి అవకాశం రావడానికి మన దేశంలో కూడా అనేక మంది పోరాడారు. మీరు సావిత్రిబాయి పూలే గురించి తెలుసుకొని ఉంటారు. మహిళలకు చదువు రావాలి, చదువు ఉంటేనే ఆమె చైతన్యవంతంగా ఆలోచించగలుగుతుంది, ఈ సమాజంలో ఒక మనిషిలాగా ఉండగలుగుతుంది. కనుక ఆ ఆడపిల్లలు చదువుకోవడానికి కావాల్సినటువంటి పరిస్థితులు కల్పించే పద్ధతిలో సమాజం లేదు కాబట్టి నేను చదువు నేర్చుకుంటా, నేను నేర్చుకొని మహిళలకు నేర్పుతా అని ముందుకొచ్చింది. ఇది జరిగి ఒక 200 సంవత్సరాల క్రితం, ఇది జరిగి ఒక 200 సంవత్సరాల క్రితం సంగతి నేను చెప్పేది. కానీ భారతదేశంలో ఉన్నటువంటి అనేక మంది పోరాటాలు చేశారు, ఇతర దేశాల్లో ఉన్నటువంటి వాళ్ళు కూడా అనేక మంది పోరాటాలు చేశారు. స్త్రీలు పురుషులతో సమానం, స్త్రీలు అణగబడిన ఒక వర్గంగా ఉండకూడదు. భారతదేశంలో ఏముండేది? 7 సంవత్సరాలకి ఆడపిల్లకి పెళ్లి చేయాలి, భర్త చనిపోతే సతీసహగమనం చేయాలి. ఆ తర్వాత కొంచెం చైతన్యవంతమై భర్తతో పాటు భార్యను చంపడం ఏంటి, మగవాళ్ళు అయితే 3 నెలలు కాకముందు ఇంకొక ఆమెను పెళ్లి చేసుకుంటారు, ఆడవాళ్ళు ఇట్లా ఎందుకు చంపాలంటే అబ్బోబో, ఒకవేళ చంపకపోతే ఆమెను గుండు కొట్టించాలి, తెల్ల చీర కట్టించాలి, గాజులు బొట్టు ఇవన్నీ తీసేసి ఆమెని అందవిహీనంగా తయారు చేసి మూలకు కూర్చోబెట్టాలి అనేటువంటిది కూడా వచ్చింది. అవన్నీ దాటుకుంటూ వచ్చాము ఇవాళ మనం. ఇవాళ తీయాల్సినటువంటి అవసరం లేదు, భర్తతో పాటు రాలేదు, మనం చిన్నప్పటి నుంచి పెట్టుకుంటున్నాం, ఇవన్నీ తీయాల్సిన అవసరం లేదు, మనం గుండు కొట్టించుకోవాల్సినటువంటి అవసరం లేదు, ఎవరైనా ఎదురు వస్తే తప్పు అని భావించాల్సినటువంటి అవసరం లేదు. అది ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా ఈ సమాజంలో మరణం అనేటువంటిది సహజం. ఇలాంటి స్థితి నుంచి ఆడవాళ్ళకే ఎందుకు శిక్ష వేస్తారు అని అనేక మంది అనేక పోరాటాలు చేసినటువంటి ఫలితంగా ఇవన్నీ మారుతూ వచ్చాయి. అట్లాగే అమెరికా లాంటి దేశంలో, జర్మనీ లాంటి దేశాల్లో, రష్యా లాంటి దేశాల్లో, అనేక దేశాల్లో ఉన్నటువంటి మహిళా కార్మికులు పెద్ద పెద్ద కంపెనీల్లో వందలు వేల మంది పనిచేసేవాళ్ళు. పనిచేసినప్పుడు వాళ్ళు పనిచేయడానికి పురుషులతో పాటు సమాన వేతనం లేదు. ఈనాటికి కూడా మన దగ్గర ఉందా? ఉందా పురుషులతో పాటు సమాన వేతనం? మీరు మన బిల్డింగ్ కన్స్ట్రక్షన్ వర్కర్స్, ఇళ్ళు కట్టే వాళ్ళ దగ్గరికి, తాపీ మేస్త్రులు కానీ ఇలాంటి వాళ్ళ దగ్గరికి పోతే స్త్రీకి ఒక వేతనం, పురుషుడికి ఒక వేతనం ఉంటుంది. దానికి ఏం చెప్తారు వాళ్ళు? నైపుణ్యం తాపీ మేస్త్రికి ఎక్కువ ఉంటది అని చెప్తా ఉంటారు. మరి స్త్రీలు నేర్చుకోలేరా? నేర్చుకోగలుగుతారు కదా.
అట్లనే ఆనాడు కూడా అనేక మంది, వందలాది మంది మేము పనిచేస్తున్నాం, పురుషులతో పాటు సమానంగా పనిచేస్తున్నాం, పనిచేస్తున్నటువంటి మాకు సమాన వేతనం మీరు ఎందుకు ఇవ్వరు అని చెప్పి పెద్ద ఎత్తున ఆందోళన చేశారు. వందలాది మంది బయటకు వచ్చారు. అంతేకాదు, మేము పనిచేసే చోట ఆడవాళ్ళు పనిచేస్తే పిల్లలు ఉంటారు ఖచ్చితంగా. వేల మంది పనిచేశారంటే పిల్ల తల్లులు ఉంటారు. పిల్ల తల్లులు ఉంటే ఆ పిల్ల తల్లులు పాలు ఇవ్వడానికి వెళ్ళాలి, వాళ్ళని క్రష్ లాంటివి పెట్టాలి పిల్లల్ని సంరక్షించడానికి. అట్లా పెట్టేటువంటి కూడా కావాలి, మాకు సౌకర్యాలు కావాలి, మేము పనిచేసే చోట మాకు సౌకర్యాలు కావాలి అని పెద్ద ఎత్తున వందల వేల మంది పోరాటాలు చేసి సాధించుకున్నారు. ఇవాళ మీకు తెలుసో తెలీదో, ఎవరైనా మనకి మామూలుగా వ్యవసాయ రంగంలో ఉన్నటువంటి వాళ్ళకి, కాంట్రాక్ట్ వర్కర్స్కి ఇలాంటి వాళ్ళకి లేదు, కానీ కొన్ని రంగాల్లో పనిచేసే మహిళలకి డెలివరీ అయితే ఒక 6 నెలల పాటు వేతనంతో కూడిన సెలవు ఉన్నది ఇవాళ. ఇది ఒక 15-10 సంవత్సరాల నుంచి మనం పోరాడి సాధించుకునేటువంటిది. తక్కిన వాళ్ళకి లేదు. కాకపోతే ప్రభుత్వం ఏం చెప్తుందంటే, మేము గ్రామీణ ప్రాంతంలో ఉన్న మహిళలకి, ఇతర మహిళలకు కూడా వాళ్ళకి పోషకాహారం ఇస్తున్నాం, వాళ్ళు డెలివరీ మహిళలు ఉన్నారంటే అంతో ఇంతో ఆర్థిక సహకారం చేస్తున్నాం, ఈ రూపేణ చేస్తున్నాం అనే పద్ధతులు చెప్తా ఉంటారు. కానీ చట్టబద్ధంగా ఒక హక్కును సాధించుకోవడం కోసం అనేక మంది, వందలాది మంది, వేలాది మంది రోడ్ల మీదకి వచ్చి పోరాడారు. ఆ పోరాడుతున్నటువంటి క్రమంలోనే రష్యాలో ఉన్నటువంటి మహిళలు మాకు రొట్టె కావాలి, మాకు తిండి కావాలి, కరువు కాటకాలు వచ్చాయి, వచ్చినప్పుడు మేము పనిచేస్తున్నప్పుడు మాకు తిండి కావాలి, రొట్టె కావాలి, మాకు సమాన వేతనాలు కావాలి. మేము వాళ్ళు గులాబీ పూలు వేసేవాళ్ళట షర్ట్ల మీద, ఇప్పుడు మనం చూస్తాం కదా బనీన్ల మీద వాటి మీద, మేము గులాబీలు వేయగలం అంటే సమావేశంలో క్లారా జెట్కిన్ అనే ఒక జర్మన్ కమ్యూనిస్ట్ పార్టీ నాయకురాలు, అంటే మహిళల హక్కుల కోసం పోరాడుతున్నటువంటి ఒక నాయకురాలు, మహిళలు మార్చి నెలలో, అది 10వ తారీఖు కావచ్చు, 8వ తారీఖు కావచ్చు, ఇంకో రోజు కావచ్చు, అనేక పోరాటాలు ఎక్కువగా చేశారు. కాబట్టి మార్చి నెలలో మార్చి 8ని అంతర్జాతీయ శ్రామిక మహిళా పోరాట దినంగా మనం జరుపుకోవాలి.
సందర్భంగా మహిళలందరికీ శుభాకాంక్షలు చెప్తూ ఈ శనిగపురం గ్రామంలో మరి స్థానికుడు గౌరవనీయులు వెంకటరెడ్డి గారు, గౌరవనీయులు గణపురపు అంజయ్య గారు, మన కాంగ్రెస్ పార్టీ తరఫున ఆయన ప్రెసిడెంటు అయినా అందరి పొద్దున్నే ఉదయాన్నే 6 గంటలకే అమ్మ అమ్మ అని లేపి ఇవాళ సన్మానం చేస్తాం మహిళలకు. మీరందరూ 10 గంటలకు ఇక్కడ ఈ గుడికి రావాలని చెప్పినందుకు, మా మహిళల తరఫున మహిళలను ఇంతగా గౌరవించినందుకు మరి కాంగ్రెస్ పార్టీ ఇప్పుడున్న సోనియా గాంధీ గారు, ఇదివరకు మన ఇందిరాగాంధీ గారు చేసిన సేవలను గుర్తించడానికి ఎప్పుడో కొన్ని సంవత్సరాల నుండి కూడా 10 సంవత్సరాల నుంచి చాలా వెనుకబడి ఉన్నందుకు ఇప్పుడు మరి వారికి నాకు కొడుకుగా నేను భావించుకున్నాను. గణపురపు అంజయ్య గారికి కృతజ్ఞతలు తెలుపుకుంటూ కూడా మరి వారికి వారి కుటుంబానికి ఆ శ్రీరామచంద్రుడు చల్లగా చూడాలని ఈ సంవత్సరం వారికి కాంగ్రెస్ పార్టీ తరపున శుభాకాంక్షలు చెప్పుకుంటూ వారికి గౌరవమైన పదవులు అందాలని చెప్పి ఇంకా మరి ఇంకా మా ఆడవాళ్ళను కానీ కాంగ్రెస్ తరపున మరి యూత్ను కానీ పెద్దలను కానీ అందరినీ గౌరవించుకుంటూ ఉంటాడు కాబట్టి ఇక ముందు కూడా ఇలాగే ఆయన అందరినీ గౌరవించాలి, పార్టీ తరపున ముందుకు రావాలి. ఇప్పుడు మా మహిళలకు చాలా వెనుకబడ్డ వాళ్ళందరికీ పార్టీ తరపున ముందుండి సమస్యలు చాలా వరకు పరిష్కారం చేయాలి. మన పార్టీ తరపున వచ్చినటువంటి పదవులు కానీ మా పార్టీ తరపున వచ్చినటువంటి గౌరవనీయులు అంజయ్య గారికి మరీ మరీ చెప్తున్నా, ఎందుకు అనంటే చాలా మనకు వెనుకబడ్డ ప్రాంతం ఇది కాబట్టి వాళ్ళకు వచ్చినటువంటి పథకాలన్నీ కూడా చూసా తప్పకుండా చూసి మరి లేని వాళ్లకు అవి అందించగలరని నేను కోరుకుంటూ మహిళా దినోత్సవంగా శుభ సందర్భంలో చెప్పుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.